జాన్ గ్రీషం జాన్ గ్రీషం జాన్ గ్రీషం నవల్స్ అంటే మీకు బాగా ఇష్టం అండి అవునండి మీకు ప్రాణం అండి ఆ నవల్స్ లో మీకు బాగా ఇష్టమైంది ఏది ఒక నిమిషం అండి హ ఎక్కడికి రా నేనే నీ బతుక్కి తెలుగోడు సరిగా రాదు ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్స్ అలాంటి ఇంగ్లీష్ లో పుట్టి ఇంగ్లీష్ పెరిగారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో లేకపోతే నేను చౌదరి గారు క్షమించరు ఈ

ఎవడ్రా నువ్వు దారి తప్ప నా సంగతి తెలీదు చిన్న పిల్లాడు పెద్దవాళ్ళు కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా ఎలా బిహేవ్ చేస్తున్నాడు మీరు ఎందుకు నవ్వుతున్నారు అలాంటి వాళ్ళంటే నాకు చాలా అసహ్యం మీకు అసహ్యం నాకు పరమ ఎలర్జీ చూసారా ఈ కోయిన్ సైడ్ మన ఇద్దరు మనసు ఎలా కలిసిపోతున్నాయో ఇప్పుడు ఇలాంటి పెద్ద మనుషులు వచ్చి నా మొహం మీద ఉమ్మేసిన తుడుచుకొని పక్కకి పోతాను గానీ పళ్ళే ఒక మాట అన్ను అది నా స్వభావం గజాల గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడు చేస్తలు వాడు బిల్డప్ ను ఉమ్మేసినా పట్టించుకోట ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలెట్టండి గజాల గారు ఆకలేస్తుంది కిందకెళ్ళి తింటా ఏమైనా తెచ్చుకుందాం అంటారా మనం ఎందుకంటే ఎళ్తాం నేను మేనేజ్ చేస్తాను కదా ఓకే రేయ్ రేయా ఏంట్రా అంత కోప ఏంటి ఇప్పుడే కదా చెప్పావ్ పెద్దలంటే నాకు మహా గౌరవం మొహాన ఉమ్మేసినా సరే తుడుచుకుని నిలుపోతాను అంటే ఇదంతా అబద్ధం అన్నమాట అమ్మాయి ముందు పిల్లప్ప అబ్బే కాదండి నిజమే బెడ్ గాలేమన్న ఏ పట్టుకునేమంటారు ఏంటో ఏదో బయట పోట తింటా లాతిని మొహాన కొడతాం చిన్న పెద్ద లేకుండా డబ్బులు బుజ్జి చిప్ తీసుకోరాలు కోరు సార్ రెండు రూపాయలు చేసేవా సరే తీసుకోవాలి ఏంట్రాజల రెచ్చిపోతున్నాడు ఏంటి ఏదో ఏదంటే మనకి ఎందుకు రా అమ్మాయికి తెగాలి బుజ్జిరా ఐదు ఇదిగోండి సార్ ఏంట్రా దోడపడి జాంకాయలు బంగాల్ దుబ్బు చిప్స్ అండి అంటే జాంకాయలు చిప్స్ తినే వాళ్ళు కనపడతాను నీకు నేను కీడి పంపు కనపడలేదు లేవు సార్ అక్కడ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్ సాఫ్ట్ గా ఉంటే ఏదైనా పడిపోతుంది సార్

ఆ మీరు నాన్ వెజ్ తింటే ఆ వల్ల కాదండి నాకు ఎందుకో కాలం చూస్తే నా చెల్లెళ్ళు లాగా మేకలను చూస్తే నా తమ్ముళ్ళలాగా అనిపిస్తుంటాయి ఆ మాట కొస్తే వెజిటేన్ తినాలని నాకు మనసొప్పదండి తోటకూర మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది అవి కూడా తినకపోతే మన ప్రాణాలు పోతాయని తింటాం తప్ప లేకపోతే వద్దని చెప్పాను కదా చికెళ్లా నాన్ వెజ్ తింటారా ఉంటానండి మరి ఇంతక తినన్నారు కదండి చికెన్ తింటే ర్యాషెస్ వస్తాయి బట్ మై టైలప్ సీఫుల్ ఇప్పుడేం తింటావా నన్ను అలా ఫోర్స్ చేయదు స్ట్రిక్ట్ వెజిటేరియన్ ఓహో వెరీ టేస్టీ అంత బాగుంది ఏంటండి కంప్లీట్ కావాలంటే చెప్పండి తినేస్తాను నో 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 ఒకరి కోసం ఎప్పుడు హ్యాబిట్ చేంజ్ చేసుకోకూడదు నాకు ఎంత ఇష్టం ఒక నుంచరా చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ ముట్టుకోలేదు కానీ అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని మాత్రం ఉంటుంది జేసీ గారిని అడిగితే మంచి అకేషన్ చూసి మొదలు పెట్టరా అన్నారు మీరు పరిచయం అయ్యారు ఎందుకంటే అకేషన్ ఏంటండి మొదలెట్టేయమంటారా నోను అస్సలు వద్దు అలవాట్ల కన్నా ఆదర్శం ముఖ్యం మీరు ఇలాగే ఉంటే పది మందికి ఆదర్శ ప్రేమ అవుతారు ఐ రియల్లీ అడ్మైర్ యూ నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే ఒరే ఏ చెప్పింది చెప్పేది పూర్తిగానే ఇలా వెనకే డిగ్రీ అన్నే చదివావు అరే రేపు మా అప్ప ఎమ్మెల్యే పెళ్లి చేసుకోబోతున్నావు కలిసి కాపు చేస్తున్నాడు నాన్ వేస్ తిన్నంటావా ఇక నీ బతుకంతా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు తొక్క తోట కూడా తిని బతకాల్సిందే తోని బతుకు చెడా అందరీ ట్రైన్ అర్ధ గంట వరకు ఇన్నే ఉంటది దిగి చూడాలి మస్తుంటది ప్లేస్ అంత చందాలంగా ఉంది ఏంటండి అందుకే దైద్రం కూడా అడవులంటే చట్ట చిరాకు ఎప్పుడు రాను రెండు పోదాం లేదండి సీనిక్ అంటే చాలా అందంగా ఉందని చెప్పాను ఇట్స్ రియల్లీ బ్యూటిఫుల్ ఏమైందండి అడిగిద్దాం కొన్నిసార్లు ప్రయాణంలో ఎప్పుడు ఉరుస్తుందా అని ఎదురు చూస్తాం కొన్నిసార్లు అప్పుడే వచ్చేసిందా అని ఫీల్ అవుతాం కదా అంతేనండి దూరం దగ్గరే కొద్ది దగ్గర దూరం అవుతుంది అది సహజం నాకు అర్థం కాలేదు వాస్తవానికి నాకు అర్థం కాలేదు ఎప్పుడో చిన్నప్పుడు చదివాను సూట్ అవుతుందేమో చెప్పాను తప్పైతే క్షమించండి

ఇది టీయా ఎర కాఫీ ఇచ్చావా టీయా సార్ ఏంటి ఇది టీయా ఓసారి హైదరాబాద్ లో అల్ఫా కేఫ్ లో తెలుస్తుంది ఎలా అంత బాగుంటుందండి బాగుంటుంది సార్ బ్రహ్మాండంగా ఉంటుందండి పొద్దునే లేచి అక్కడ ఒక కప్పు టీ తాగింది నా టేస్ట్ స్టార్ట్ అవుతుంది తెలుసా యా శ్రావణి గారు మా బామని మా తాత ట్రైన్ లోనే కలిసారట మా అమ్మ నాన్న కూడా ట్రైన్ లోనే కలుస్తున్నారట అవునా అవును చాలా విచిత్రంగా ఉంది నువ్వు అక్కడ అనుకున్నారు మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైప్ ఏంట్రా ఆ చూపేంట్రా అడుచుడు వాళ్ళ మాటలకేండి నేను కూడా నా జీవిత భాగస్వామిని టైంలోనే కలుసుకుంటానని చేసి గారు చెప్పారు ఆయన మీకు తెలియదు కదా చాలా గొప్ప సిద్ధాంతి చెప్పి చెప్పినట్టే జరిగిపోతుంది జరుగుద్ది అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగా నువ్వు ఏదో కన్నా లేదు బతకాల్సి వస్తుందా మీరు ఇవన్నీ ఏ పట్టించుకోకండి నిజంగా ఏంటి పెద్దలంటే నా గౌరవం కాబట్టి మీరు ఏమన్నా భరిస్తున్నాను దయచేసి జగదాంబ చౌదరి గారు మాత్రమే అనకండి ప్లీజ్ వెంక గారు స్కార్పియో గురించి తెలుసా అయ్యో దానికే బ్రహ్మాండమే బండి డీజిల్ బండి పెట్రోల్ పికప్ అంట మంచి మైలేజ్ కూడా ఇస్తున్నా విన్నాను అది కానీ ఉంటున్నారా మీరు అయ్యో నేను అడుగుతుంది స్కార్పియో కార్ గురించి కాదండి అమ్మాయి నువ్వు చెప్పింది ఏంటి స్కార్పియో అంటే కార్ అనుకున్నావా మీ సైన్ ఏంటండి నాది యాక్షన్ ఒక్క నిమిషం అండి ఎక్కడికి హలో గురుజీ నేను వెంకిని ఆ చెప్పు వెంకే మాట గురుజీ అది ఎలా ఉంది మాట ఎలాగుంటా నీకేందు మ్యాటర్ అంటే చెప్పు తప్పైపోయింది గురుజీ ఆ అమ్మాయి ఉంది కదా ఏ అమ్మాయి రా అదే నాకు అమ్మాయి భార్య తనేది జోడేక్స్ అయిన అంటుంది ఏంటి గురుజీ అది జోడేక్స్ రా రాజుపాలరా అదా గురుజీ ఎంతకే అమ్మాయి ఏరాసే స్కార్పియో అని ఏదో కార్ పేరు చెప్తున్నాడు గురుజీ అది కారు అండి మరి నాదో ఎప్పుడు పుట్టావరా గురుజీ మా మీకు తెలుసు కదా వాషింగ్ రెడ్డి అయితే మరి అయితే మా ఇద్దరికి బాగా కలిసిపోతుంది కదండి బ్రాంతి సోడా కలిసింగ్ గా ఉంటది అయ్యో థ్యాంక్ యూ గురు అంతా మేము ఆశీర్వాదం మళ్ళీ మీ టెస్ట్ లో ఉంటాను మీకు ఇంకా ఫ్రీ కదా గురుజీ ఏరా నాకు ఆవిడ గోయింగ్ కూడా ఫ్రీయే అదేలాగరా రా బుజ్జి బుజ్జిగాడు శ్రావణి గారు మీ జాతుకు అద్భుతం అంట మీరు రుచికారు ఒక మేషో తోడైతే మీ జీవితం బేబర్చమని చాలు కూడా చెప్పేసారు ఆ ఇది మ్యాట్మెంట్ రా నాది ఏదేతే మీకు ఎందుకలేండి మీ జాతకం మాత్రం పరమ దరిద్రంగా ఉంది నారాసి నీకెలా తెలుసురా కొన్ని జాతకల రాసి చూసి చెప్పక్కర్లేదు ఫేస్ చూసి చెప్పవచ్చు ఏడిసలే ఆడి తొమరకిందుకే మనం పోయి పడుకుందాం పదండి పదండి డ్రెస్ చేంజ్ చేసుకొని రిలాక్స్ అవ్వు ఆల్ ఆర్ గోయింగ్ టు స్లీప్ యు వచ్చేయండి ను బాగా ఏకే ఇవల్ నువ్వు లెక్కి పెళ్ళాడా ఇంకోటి స్మైల్ ఎక్కడ చెప్తా ఒకరోజు ఉండు నా పండే జంగరా క్రాక్టర్ సపోర్ట్ సక్సెస్ కాదురా సమష్టి కృషి ఈ విజయంలో మీకు కూడా భాగం ఉండరా ఇన్నగ్ బాలేదే నౌ ది సాతకదో ఒరే సూర్యబాబు తన ఏమంటుందో తెలుసా నేను పరిచయం ఉంటే తన అదృష్టం అంట నేను లేకపోతే బతకలేను టైఫలె మాడడతంది మరికి ఎదక రాాల్సినావ్ అప్లికేషన్ పాజ్ సిగ్గు లేకుండా ఎమ్మే చెప్పదు అని యవ వదినంటే అంటే తల్తో సమానరా ఏదవా కళ్ళ పోతాయి గురించి ఎద్దు కానీ లేట్ అయితే అమ్మే ముడి మార్పు వొచ్చు చెప్పేదు కరే పదరా పద అందరూ ఇక్కడ మీటింగ్ పెట్టారు మన గురించి మాట్లాడుకుంటున్నాం అవును మీరు ఎక్కడ దాకా ఇక్కడ దాకా ఓ చెప్పురా ఎలాండి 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 ఎలా అని చెప్తాం ఎలాండి చూసారా ఇప్పుడే మొగుళ్ళకి ఫీల్ అయిపోతుంది అన్ని చిగలగన వాడు ఆపు నువ్వు ఎవరెవరే ఇదే బచ్చే ఇప్పుడే చెప్పేసి కొంచెం టెన్షన్గా ఉందిరా ఎంత ఫస్ట్ మ్యారేజ్ కదా ఇప్పుడు చెప్పకపోతే ఇంకా ఎప్పటికీ చెప్పలేవు యే అమ్మాయిని దెరుపోతుంది ఓ పెగ్గేసి గెస్ చెప్తా ఆబే పెగ్గే తోడ్ মার মার పోదా హౌన్ రా కరెక్ట్రా ఎలాగనగా ఇప్పుడే నువ్వు చెప్పుండి చెప్పుండి আরে నువ్వు కొరాలకి ఏమొందాడుతుంటావ్ ర జంటల్కి శ్రావణి గారు అంత హ్యాపీ అండి చిచి టెన్షన్ లో ఉండి ఒకరి మాట్లాడు ఇంకోటి మాట్లాడేస్తాను మాట కొంచెం అటు ఇటు అయినా మీనింగ్ సరిగా క్యాచ్ చేస్తే సరిపోతుంది దేని గురించి నాది మేషం మీది వృచ్చకం అయితే జేసీ గారు ఏమన్నారు ఏమన్నారు వృచ్చకానికి మేషం తోడైతే లైఫ్ అంతా బేబత్సం అని అన్నారా లేదా అంటే అందుకని మన ఇద్దరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్ లాగే నా లైఫ్ కూడా బేబత్సం అని ఇదిగో మామూలు తెగ పెళ్లి మీరు ఒప్పుకుంటే నీలాంటి లఫర్ ఏదో కి నా కూతురు గాడ అది కాదండి అండి ఏది రకదు ఏ సార్ చూడండి మీ కూతురు పక్కకి వచ్చి పెళ్లి చేసుకుంటంటున్నాడు తప్పేమొ సార్ నచ్చిన గాబటన్నాను అన్నాను రాగను ప్రసాద్ రావురు అనవసరంగా కొడో షేక్ండి సవని గారు మీరేనా చెప్పండి ఏంట్రా చెప్పేది అయినా నీలాంటి వారితో మాట్లాడతా నాది తప్ప్ డోంట్ లీవ్ ది ఫెలో గివ్ హిమ్ టు ద కాప్ కాపులు చౌదరి ఎందుకమ్మా వీడంత చొట్టడానికి ఒరే నీ ఫేస్ కు ఇంట్లో పని కూడా పనికిరావు ఏమైనా పెళ్లి చేసుకుంటావా గజలా ఇది మా సమస్య దయచేసి మధ్యలో రాకండి ఏంటి మా సమస్య అంటో నీకు నాకు సంబంధం ఏంటి జస్ట్ సర్దాగా మాట్లాడితే పెళ్లి చేసుకుందాం అంటావా బుద్ధుందా నీకు ఏంటమ్మా వాడిని అడిగేది గజలా చెప్పు వెంక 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 వెంకరా ఫీల్ అవుకురా వెంకి నీకు మేంతా ఉన్నావు పోనీరా పోని మనం ఏం చేస్తాం ఎంతో ఇచ్చాను తన కోసం ఎన్నో వదిలేశాను చివరికి నాన్ వెజ్ కూడా మానేసాను ఎవరైనా చెట్టునా పడ్డాను పెళ్లి చేసుకోదానరా రా అన్నారు అదే నాకేం తక్కువ రా నాకేం తక్కువ చెప్పండి రా మీ అందరికన్నా బాగా ఉంటారు అందుకే రా ఒకరి కోసం మన క్యారెక్టర్ మార్చుకోకూడదు నన్ను చూసి గుర్తించుకోండి నా జీవితం మీకు గురిపోవటం కావాలరా ఏమైంది తమ్మేడు సురేవరం చచ్చిపోయారా మా వాళ్ళు లవ్ ఫెయిల్ అయింది సార్ అరే లవ్ ఫెయిల్ అయితే ఏడుస్తారా భయ్ ఖుషి ఉండాలి ఖుషి అవుతా మీ పిల్ల సక్సెస్ అయింది అనుకో పెళ్ళి అవుతుంది పెళ్ళి అయింది అనుకో శోభనం ఇంకేముంది ఖేల్ కథం దూకునాం అదే లవ్ ఫెయిల్ అయింది అనుకో జిందగి భారీ అది చెప్పింది అర్థం కాలేదు కానీ బానే ఉంది ఇంకేమంటే చెప్పండి ఓ ఇసు అంటే అయితే మన దగ్గర మస్తున్నాయి తమ్మి అరే డోల

ప్యా <atted> ఇ नागराज का ना हिंदी पढ़ चुके तम्बी जी हिंदी अच्छा हिंदी रहते पढ़ चुके पारु मरे पढ़ कर रहते हैं पढ़ कर रहा मेरे अंगने में मेरे अंगने में तुम्हारा क्या काम है मेरे अंगने में तुम्हारा क्या काम है जो है नाम वाला है है जो है नाम वाला वो ही तो बदनाम है मेरे अंगने में तुम्हारा क्या काम है इनको पढ़ चुके पारु तम्बी

మేమందరూ టికెట్ లేకనే ప్రయాణం చేస్తున్నావా ఇందాక అన్నానా అన్నా అదే ఉంటారు సార్ అన్నట్టు మర్చిపోయినా ఇందాక టీసీ చేయం లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారు నువ్వు ఏలు ఇరిసేస్తాను ఏదో వెయ్యి రూపాయలు అంటే అంటే వెయ్యి రూపాయలు సార్ ఐదు వందలే కాదు వివరాలు అవసరం అంటారు నీకు వివరాలు వదిలేండి నేను ఇస్తాను అమ్మా వంద రెండు వందలు తక్కువ ఏం పర్లేదు తర్వాత ఇచ్చేది కానీ ఇందాక నాకు మరి తిట్టమేంట్రా ఓహో కొట్టే ముందులా మార్చే పెడతారా ఏ చూపిం చూసరి చూపించరా రెండి ఏ చూపిచా అ మల్లి చూపి మల్లి చూపి ఓదా చుట్ చుట్ అబ్బ ఎలా కాదండి మీరు ఎలా కర్తనారంటే అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి అట్టుగా ఉంటా చూడు చూడు చుట్ చుట్ సరిగా వచ్చేయ్ సరిగా చూడు సరిగా చూడు సరిగా చూడు చూసుకో సరిపోయిందా నేను టైర్ అయిపోయాను కదా రిలాక్స్ అవుతావాని సరదాగా పాలన పాడుకుందా పూరే నీకు పాటలు వచ్చా పాట పాటలు వచ్చండి ఏదో తెలియదారు చూపించకే నేనేం చూపించాను సార్ పాటలు వచ్చా అని అడిగాను అడగలేదు పాడు పాడుతాను సార్ పాడితే నాకు అర్థం కాలేదు సార్ నెమ్మదిగా అర్థమవుతాయి కానీ నాకు కూర్చో जलाके <laughs> సాంత ము సతికి ధీమంతుడనకు పతి నోయ్ సతిపతి కోరే బలమే నాక నల్లు చాలా ఫ్యాంటాస్టిక్ చాలా బాగా వచ్చింది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ టు యూ ఓన్లీ నేను వస్తాను సార్ ఏ ఏల్తా కూచా ఆ సఫారీ గడి ఎడ్రా ఎవరు బొక్కా అమ్మా సార్ నాకు తెలియకడుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడు ఎందుకు పీకారండి ఆ బొక్క గాని గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క బొక్క గారు బొక్క బొక్క ఏమిటి గజాదగారు ఏమిటి వధం చేస్తూ రైలు అనుకున్నారా రైతులు అనుకుంటారు వాళ్ళు రమ్మన్నారండి ఏమిటి వాళ్ళు రమ్మంటే వెళ్ళిపోతారు ఏమిటి ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గు లేదు పరిస్థితులు వేరు బొక్కాజీ ఏమిటండి పరిస్థితి ఏమిటి వాడతాం చెబుతాను ఆ సంగతి తెలియదు వాళ్ళకి అడుగు బొక్క రా బొక్క రారా రే మర్యాద గిర్యాదలో కూడా మాట్లాడదు నేను ఏమన్నా గజాలు అనుకున్నావా ఏంట్రా రెచ్చిపోతున్నా రెచ్చిపోక ఏం ఏం చేస్తా కొడతావా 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 నువ్వు కొట్టాలంటే పెద్ద ఆలోచించేంట్రా చూసావా ఎంత సింపుల్ అవును రే ఈ సఫారీ నీకు అంత అవసరం ఏంట్రా నచ్చలేదా సార్ మీకు పరమ చండాలంగా ఉంది ఇంకెప్పుడు వేసుకోను సార్ ఏయ్ వేరే బల్తి డబ్బ ఎందుకు సార్ వేరే బల్తి నీకు తాడు ఇచ్చేయ్ బాయ్ బాబు నా మాటనే ఒక్క నిమిషం హ్యాండ్స్ ఫ్రీ సార్ హాయ్ బాబాయ్ అమ్ము సార్ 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 ఎక్కువ నేను బాబా పర్లేదు ఓ పాట పాడురా ఇప్పటిదాకా గజాలాగడ ఎరగతీసి నాకు పాటలు రావు సార్ మరి ఏం నీకు ఏవి రావు సార్ ఏ రాకుంటి ఎందుకు కిక్లలా ట్రై ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పుకున్నా నీకేం వచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ బిట్ మేనేజ్ చేస్తానండి ఆ చెయ్ అది పిచ్చుకో నాగరాజ్ గారు యాస్ కొండే మామా సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరే ఇబ్బంది పడతారు ఏదైనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్కమే తాగుతాను చెయ్యి చెయ్యి కూర్చున్నట్టే ఉంది నాగరాజ్ గారు మసగ మసక చీకటిలో మల్లె తోట వెనకాల కలుసుకో నీ మన శైలని దొరుకుతుంది మన శైలని దొరుకుతుంది దొరుకుతుంది